జై శ్రీకృష్ణ. బాగుంది. రాఖీ పండగ చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం. సోదరులకి మంచిగా రాఖీ కట్టాము. ఇప్పుడు దీవిస్తూ, అంటే మన పెద్దవాళ్ళు కానీ లేకపోతే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి కట్టినా కానీ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి కట్టినా కానీ, కట్టిన తర్వాత తలపైన అక్షతలు లేకపోతే రాఖీ మీద కట్టిన ముడి మీద అక్షతలు వేస్తూ ఒక చక్కటి వాక్యం సంస్కృతంలో మన పెద్దలు మంగళ ఆశీర్వాదం ఏం చెప్పారో అది చెప్తాను. ఏంటంటే అది ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద ధన ధాన్య విద్య సంతాన కళ్యాణ అభివృద్ధి ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్య ఆనంద కనక ధన ధాన్య విద్యా వస్తు సంతాన కళ్యాణ అభివృద్ధి ప్రాప్తిరస్తు. ఇది మంగళ ఆశీర్వచనం. వేద బ్రాహ్మణులు వేదమంత్రంతో ఆశీర్వదిస్తుంటే మనం మనకు తెలిసినటువంటి ఈ చిన్న చిన్ని పదాలతోటి తప్పకుండా ఇలాగా ఆశీర్వదించవచ్చు. మరి ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, తప్పకుండా దీన్ని ఫాలో చేద్దాం. జై శ్రీకృష్ణ.